హాయ్ ఫ్రెండ్స్, మీ ముందరికి మరొక మంచి విషయం. రాజకీయాల్లో ఏ పార్టీకి సంబంధించినటువంటి నాయకులైనా సంచలనాలను క్రియేట్ చేయటం ద్వారా ప్రజల యొక్క దృష్టిని తమ వైపు మరలట్లుగా చూసుకుంటూ ఉంటారు. ప్రజల యొక్క టోటల్ అటెన్షన్ తమ మీద ఉండాలని భావిస్తూ ఉంటారు. ఇది తప్పు లేదు, తప్పు కాదు. సంచలనం అనంటే గతంలో ఎవరూ చేయనటువంటి, గతంలో ఎవరూ తీసుకోనటువంటి నిర్ణయం మేము తీసుకుంటున్నాం. దాని ఫలితంగా సమాజంలో ప్రతి ఒక్కరికి అనేకమైనటువంటి ఉపయోగకరమైన ఫలితాలు అందుతాయి. ఈ ఫలితాలు అందించేటువంటి భాగంలో కుల, మత, జాతి, వర్గ భేదాలు లేకుండా అందరికీ సమానంగా మేము అందించే ప్రయత్నం చేస్తాం అనని తమ యొక్క విధానాల్ని ప్రకటిస్తూ ఉంటారు. సహజంగా ఇటువంటివి ప్రజల్లో కూడా ఒక ఆలోచన రేకెత్తిస్తే, నిజమే, గతంలో ఎవరు ఈ విషయాలు చెప్పలేదే, వీళ్ళే ఈ విషయాలు చెబుతున్నారు అంటే ఒక విధమైనటువంటి సంచలనాన్ని క్రియేట్ చేయటం, సంచలనాన్ని క్రియేట్ చేస్తూ సంక్షేమాలని అందించగలిగేటువంటి స్థాయిలో ప్రతి నాయకుడు ప్రజల ముందరికి రావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సంచలనాలు కేవలం సంచలనాలు క్రియేట్ చేయడం కోసం కాదు, అది సంక్షేమ రూపంలో మీకు అందజేయగలుగుతున్న భరోసాను కూడా ప్రజల్లో ఇవ్వగలిగేటువంటి పరిస్థితి ఉండాలి. అప్పుడు మాత్రమే ప్రజల్లో ఒక విశ్వసనీయత అనేది నాయకుల మీద పెరిగే అవకాశం ఉంటుంది. ఇవాళ రేపట్లో మనం చూస్తూ ఉంటాం, ఎన్నెన్నో వాగ్దానాలు చేసేస్తూ ఉంటారు, ఎన్నెన్నో మాటలు మాట్లాడేస్తుంటారు, ప్రతిదీ ఒక క్రియేషన్. అదే సందర్భంలో సంచలనాల విషయంలో ఇంకొంతమంది నాయకులు నాలుగు అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. విమర్శల బాణాలు ఏ విధంగా సాగుతూ ఉంటాయనంటే వ్యక్తిగత దూషణలు, లకార మకారాలు, ఈ వ్యవహారాలతో ఒక విధమైనటువంటి సంచలనాలు, దాని ద్వారా ప్రజల నుంచి వేలులు చప్పట్లు పొందాలనేటువంటి ప్రయత్నాల్లో కూడా పాలు పంచుకుంటూ ఉంటారు. కానీ ఇది ఏమాత్రం శ్రేయస్కరం కాదు. ఎందుకంటే ప్రజలకి ఖచ్చితమైనటువంటి అవగాహన ఇవాళ రేపట్లో అద్భుతంగా పెరిగిందండి. నిజంగా ఎటువంటి ఫలితాలు ఈ నాయకుడు తన ప్రసంగం ద్వారా అందించగలడు, అందించేటువంటి అవకాశాలు ఏమైనా ఉన్నాయా? ఇది కేవలం సంచలనాల కోసం మాత్రమే మాట్లాడుతున్నాడే అనేటువంటి ఒక అవగాహన, అసెస్మెంట్కి పబ్లిక్ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని ఎప్పుడైనా సరే సంచలనాలు అనేవి చాలా అవసరం అండి. ఒక పాపులారిటీ పెరగాలి ఒక నాయకుడికి అని అంటే ఖచ్చితంగా సంచలనాలను క్రియేట్ చేయాలి. కానీ అవి సంక్షేమ పథకాలకి సంబంధించినటువంటి విషయాలకి మాత్రమే పరిమితమై ఉంటే ఎటువంటి ఇబ్బంది లేదు. అదే సందర్భంలో సంక్షేమాలను అందిస్తామనేటువంటి ప్రకటనల ద్వారా ప్రజల్లో ఆ తాలూకా విశ్వసనీయతని, ఆ తాలూకా నమ్మకాన్ని కలిగించినప్పుడు ఖచ్చితంగా రాజకీయ నాయకుడి యొక్క సంచలనం సంక్షేమంగా మారుతుందనే దాంట్లో ఏమాత్రం సందేహం లేదండి. ఇది ఒక వాస్తవం కూడా. అందుకని ప్రతి నాయకుడు కూడా ఆ విధమైనటువంటి దిశగా అడుగులు కనుక కదిపినట్లయితే సంచలనాలన్నీ కూడా ఏమైతాయండి, సంక్షేమాల కింద మారుతాయి. ఏమంటారు? ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చే ఉంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి విశ్లేషణ విధానాల పరంపర కోసం Amruj Telugu T V ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలతో Amarnath Jagalapudi, counselling psychologist, corporate trainer.